Hi friends, good morning.
తీరా తీరా నువ్వు తీరా. తీ తీ లేటు
ఏయ్, ఏం పేరు నీ పేరు? పండా. చూడండి,
జరపాలా ఎన్ని మళ్ళీ అలా ఇలా
Nagaraju Nagaraju అని కటింగ్ మాస్టర్.
కటింగ్ మాస్టరా. వీడు చాలా వీడియో వీడియోలో ఉండు నాగరాజు గారు, నా వీడియోలలో
ఫోన్ నెంబర్ పెట్టు, లింక్ లింక్ పెట్టు, ఫోన్ నెంబర్ పెట్టు లైవ్
చాలా వీడియోలలో ఉండు.
కీటనాల బుజ్జి ఫంక్షన్ కి మటన్ కూడా పోతా బని నిలిచిన.
వీళ్ళిద్దరు చా చాలా వీడియోల్లో ఉన్నారు.
వాటైతే పెడతారు జనం.
ఎన్ని బాబా
కూర్చోరా అయ్యా గుంటోడా, కాళ్ళు నొత్తున్నాయా?
ఎన్ని కేజీలు అయితే? ఒరే గుంటూరు గుంటూరు అంటున్నారు నువ్వు ఊకే. నీ అబ్బారే ఎవరు అంటున్నారు నువ్వు?
పద్దెనిమిది బాబా.
ఇంకోటి అయితే పద్దెనిమిది అయితే.
అది ఎంత ఆశ్చర్యమో తెలుసారా? ఇక్కడ ఆరు వందల రూపాయలు అంటే నాకు
ఆరు వందలే.
ఆరు వందల రూపాయలు కేజీ ఇక్కడ. మా కాడ ఎనిమిది వందల యాభై తొమ్మిది వందలు. హైదరాబాద్లో అయితే ఇక బయట అయితే వెయ్యి రూపాయలు.
నరసానికి నరసాని ఇంట్లో పెట్టుకుంటాడు.
బా ఈడ కేజీలకు కొట్టరు, వీళ్ళంతా ఉండి వాటర్ లెక్కేసుకొని
అది ఓకే, ఇది వాడాలి. అసలు వీడికి కేజీ కావాలంటే ఎంత?
కేజీ కేజీ కంటే ఆరు వందలు.
అది ఇప్పుడు మటన్ షాపులు ఉంటాయి కదా,
మటన్ షాపులు ఏమి ఉండవు.
పిలుస్తాగా ఉరికొచ్చిన ఏంది వాటికి
వల్ల వల్లాపురం ఎంత?
వల్లపురం ఎక్కడ ఈ పల్లెటూళ్ళలో మటన్ షాపులు ఉండవు, ఓన్లీ చికెన్ షాపులు ఉంటాయి.
మరి మటన్ కావాలంటే
మటన్ కావాలంటే ఇట్లా కోసుకున్న వాళ్ళు కూడా అడగడమే.
అరే ఇంకో గిన్నె తప్పరా, ఇంకో గిన్నె తప్ప. తిట్టడానికి నన్ను గిన్నెలు తప్పిస్తాను అన్ని.
నాలుగు నాలుగు బేసేతులుగా కిరాకి
ఇప్పుడు అది ఓకేరా.
అబ్బాయో
ఒక మనిషికి వచ్చేసి కేజీకి ఎంత పడుద్ది వాటా డబ్బులు?
వాటా ఉన్నందుకని ఇవ్వాలి నువ్వు. వాటాకి నీకు
వెయ్యి రూపాయలకి వాటా, రెండు కేజీలు రెండు కేజీలు బావు అట్లా వస్తుంది. అంటే వాటా లెక్క ఉంటే, కేజీ లెక్క ఉంటే ఆరు వందలు, వాటా లెక్క ఉంటే జర తక్కువ పడుతుంది.
బా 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 అది విషయం.
డ్యూటీలో ఉన్నారా? కండ ఎన్నికన్నా తల్లి
వెయ్యి రూపాయలకు రెండు కేజీలున్నర వస్తుందరా.
పోతుందిగా.
చుట్టాలు బంధువులు మొత్తం తినొచ్చు నాయన, పండగే పండగ.
కూడా ఎత్తుతే బాబుకి
ఊరి ఇవి కూడా బాగా వేస్తున్నావా నువ్వు? ఇది కూడా బాగా వేస్తారా? దీన్ని ఏమంటారు, బోటియా?
బోటి పొట్టా పేరు
ఆహా, అవి కూడా.
ఫేవరెట్ దాన్ని.
ఆహా, ఇప్పుడు ఇది కూడా వాళ్ళకి వస్తుందారా?
మన ఏ సెక్షన్ పెట్టుకో.
అది కూడా ఇళ్ళకి వస్తుంది.
కొయ్యి బాబా కొయ్యిరా.
తలకాయ ఒకటే సపరేట్గా అమ్ముతారు అన్నమాట.
చేతులు చేస్తాను.
తలకాయ ఎంత అనుకున్నావు? ఆరు వందలు ఆరు వందలు ఏడు వందలు ఏడు వందలు హైయెస్ట్.
తలకాయ ఎంత? తలకాయ ఎన్ని కేజీలు ఉంటుంది?
రెండు ఉంటుంది, కేజీన్నర నుంచి రెండు కేజీలు వస్తుంది.
మూడు కేజీలు వస్తుంది తలకాయ.
మూడు కేజీలు కాదు, రెండు కేజీలు అయితే నమ్మకం.
రెండున్నర ఉంటాయని మొన్న కూర్చుని కదా.
రెండున్నర ఉంటాయా?
అమ్మ, ఏట మాసం తినాలంటే మీ ఊరు నాయన.
కాకపోతే రిస్క్.
అరే ఇంకో విషయం, ఇది మేకపోతులేగా,
మళ్ళా నేను ఆరు వందలు ఎత్తినా కేజీ పోయింది. ఆరు వందలు ఐదు వందలు తీసుకుంటా బాబు.
పెట్టి పెట్టిరా కొయ్యిరా అంటారు.
ఇది దీని పెద్ద శాఖలు ఉంటుంది కదా, దీని శాఖలు ఎక్కువ కదా
అదే షాయి
అయ్యా
బోటికి.
పడింది.
ఇంకోటి ఇంకోటి.
నీట్గా చేయొద్దు, అది చూడు అటే
రెడీ.
అయ్యి
అలాగే.
సందు కాలేదు రైతు అంటున్నా.
అటు ఎందుకు పెట్టుకున్నారా? మూడు ఆర్లు వేసేకాడికి పద్దెనిమిది గారా?
చెయ్యి ఒకటి అది జరిపి నానమ్మ బొక్క తీసి అటు ఆ రెండు అటు జై అది తీసి
వస్తున్నాను.
నాన్న బొక్క కాదు, ఏముంది నాన్న?
ఒకటి అటు కూడా కొత్తగా తర్వాత జరుపుదాం. ఎడయ్యి అందాక ఒకటి తర్వాత జరుపు నానమ్మ ఎద్దు తర్వాత ఎమ్మటే
నాన్న కాదురా అది.
ఏదో ఒకటి కానీ తేరాదు.
నానమ్మ అది
ఆరైనా రా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. దీని పేరైనా చూడు.
పద్దెనిమిది అయినాయి.
పద్దెనిమిది అంతే కదా, పద్దెనిమిది కదా.
అది కూడా భాగమేగా.
పద్దెనిమిది.
అది
కాదు.
ఇది అది.
అది కాకపోతే కాదు ఇంకోటి వేయాలి.
అది కాకపోతే ఇంకోటి మరి ఇంకోటి వేయాలి. అది కాకపోతే దాని పేరు వచ్చింది
సరిపోతుంది.
మీకుందారా? ఉందా?
ఎంతమంది వస్తుంది నీకు భాగాలు నరేష్?
పద్దెనిమిది కాదే.
ఎంతమంది ఉంటారు అందాక? నా కుర్చీ దొరుకుతుంది.
ఈడ
ఎంతమంది భాగాలు?
పద్దెనిమిది పద్దెనిమిది రా.
పద్దెనిమిది పద్దెనిమిది వాటాలు.
పద్దెనిమిది వాటాలు. మేకపోతే ఎంత?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు
పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పంతొమ్మిది వచ్చింది.
ఆహా.
ఏడు ఎనిమిది తొమ్మిది, ఇది ఒకటి ఎక్స్ట్రా అయింది.
ఇది లాస్ట్ వేసింది అది.
సరిపోయింది, సరిపోద్ది.
పొలాలు అరగైతున్నాయింది.